ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఎంత సాధన చేసినానో మీకు అందరికీ తెలిసిండేదే. నేను మలేషియాకి వెళ్ళాను, బ్యాంకాక్ వెళ్ళాను, అక్కడంతా దీక్షలు ఇచ్చాను. సౌత్ ఇండియాలో నెంబర్ వన్ దీక్షలు ఇచ్చాను. నాలుగు వందల యాభై మందికి పైగా దీక్షలు ఇచ్చాను. కానీ దీక్ష తీసుకునేది పెద్ద విషయం కాదు. దీక్ష తీసుకున్న తర్వాత చాలా ఓపిక ఉండాలి. చాలా భక్తితో చేస్తే మాత్రమే దీక్షలంతా సిద్ధి అవుతాయి. అంతేగాని ఏదో సోమవారం నాడు దీక్ష తీసుకుంటే శనివారం అంతా దేవుడు కనబడలేదు, జ్యోతిష్యం నేర్చుకునే దానికి కాలేదంటే కుదరదు. కష్టపడాల. కష్టపడితే మాత్రమే ఒక్క విద్యని సాధించేదానికి అవుతుంది. కష్టపడకపోతే ఏ పని కాదు. అలాగే దేవుని పైన నమ్మకం అనేది చాలా ఇంపార్టెంటు. ఈ విద్యని నేర్చుకోవాలనేట్లుంటే దీక్ష గురించి ఫస్ట్ తెలుసుకోవాలన్నమాట. దీక్ష గురించి తెలుసుకొని మనము దీక్ష చేయాలి. అంతేగాని ఊరికే ఎవరో ఒక మంత్రం ఇచ్చారు యూట్యూబ్లో చేశామంటే ఏ పని కాదు. ఈ సాధన చేయాలంటే చాలా కష్టం ఉంటుందన్నమాట. కష్టపడి చేస్తే మాత్రమే ఫలితం అనేది హండ్రెడ్ పర్సెంట్ దొరుకుతుంది. కష్టపడి దీక్ష చేస్తే హండ్రెడ్ పర్సెంట్ అన్నీ మంచిగా జరుగుతుంది. అర్థమైందా? కానీ ఈ మధ్యలో కొంతమంది నాకు దేవుడు కనబడలా, దేవుడు వచ్చి ప్రత్యక్షం కాలేదంటారు. అలా అనుకోకూడదు, మీకు అన్నీ జరుగుతాయి. మంత్ర దీక్ష తీసుకున్న తర్వాత మీరు కనుక కరెక్ట్ అయిన పద్ధతిలో మీరు చేస్తే అన్ని అద్భుతాలే సాధించవచ్చు. మీకున్న కష్టాలంతా పోగొట్టుకోవచ్చు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఓం నమః శివాయ.